Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 10వ తారీఖు 7వ నెల జూలై నెల 2024 సంవత్సరము. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్ వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో కూడా ఈరోజు అయితే ఇంకా రేట్ అయితే పెరిగిందండి. ఇంకా అన్ని రాష్ట్రాల్లో కూడా రేట్లు అయితే పెరుగుతున్నాయి అన్ని మార్కెట్లలో. ఇంక ఈరోజు వచ్చేసరికి ఇక్కడ టాప్ రేట్ వచ్చేసరికి 20 కేజీల బాక్సులు ఉంటాయి, ఇక్కడ 20 కేజీ బాక్సులు ఉంటాయి. థర్డ్ రకం క్వాలిటీకాయలు వచ్చేసరికి 500 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 500 రూపీస్ నుండి 700 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా సెకండ్ రకం క్వాలిటీకాయలు వచ్చేసరికి 800 రూపాయల నుంచి 1200 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 800 రూపీస్ నుండి 1200 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకము. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 1300 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 1300 రూపీస్ నుండి 1500 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు వచ్చేసరికి టాప్ అండ్ టాప్ రేటు. ఎక్కువగా మార్కెట్లో రేట్లు వచ్చేసరికి రైతులకి 1000 రూపాయల నుంచి 1400 రూపాయల వరకు అయితే ఎక్కువగా మార్కెట్ రేట్ అనేది జరుగుతుంది. ఇంకా అక్కడక్కడ మాత్రం 1500 రూపాయల వరకు అయితే వెళ్ళింది టాప్ రేట్ అనేది. ఈరోజు ఓవరాల్గా మార్కెట్లో రేట్ చూస్తే 1500 రూపాయలు అయితే top and top rate 1500 rupees. ఇంకా వర్షాలు అయితే అట్లాగే పడతానే ఉన్నాయండి, కొనసాగుతూనే ఉన్నాయి వర్షాలు వచ్చేసరికి.